హాయ్ ఫ్రెండ్స్, మన బడి ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి పాఠ్యపుస్తకాల్లోని కొందరు కవుల గురించి మనం తెలుసుకుందాం. మీకు ఇందులో ఆన్సర్స్ కనుక తెలిస్తే కనుక మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రశ్నలోకి వెళ్దామా? మొదటి ప్రశ్న, బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠ్యభాగం దేని నుంచి గ్రహించబడింది? 1 బాల సాహిత్యం, 2 కొత్తగాలి, 3 పల్నాటి వీరచరిత్ర, 4 అనుభూతి గీతాలు. మీకున్న ఈ కాస్త సమయంలో కామెంట్ బాక్స్లో మీ సమాధానాలను తెలియజేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం వచ్చేసి 3 పల్నాటి వీరచరిత్ర. 7వ తరగతిలోని బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠ్యభాగం పల్నాటి వీరచరిత్ర నుంచి గ్రహించబడింది. తర్వాత ప్రశ్న, ఉద్దండలీల, ఉభయ వాక్ప్రౌఢి, రసాభ్యుచిత బంధం, సూక్తి వైచిత్రి తన కవితా లక్షణాలు అని చెప్పుకున్న కవి ఎవరు? 1 నన్నయ్య, 2 గుర్రం జాషువా, 3 రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, 4 శ్రీనాథుడు. సరైన సమాధానం వచ్చేసి 4 శ్రీనాథుడు. ఉద్దండలీల, ఉభయ వాక్ప్రౌఢి, రసాభ్యుచిత బంధం, సూక్తి వైచిత్రి అనేవి తన కవిత లక్షణాలని చెప్పుకున్నాడు. ఎవరు? శ్రీనాథుడు. తర్వాత ప్రశ్న, ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌరడిండిమ భట్టును తన వాదనా పటిమతో ఓడించి కనకాభిషేకాన్ని, కవి సార్వభౌముడు బిరుదును పొందినవారు? 1 నన్నయ్య, 2 కందుకూరు రుద్రకవి, 3 శ్రీనాథుడు, 4 తెనాలి రామకృష్ణ. ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌరడిండిమ భట్టును తన వాదన పటిమతో ఓడించి కనకాభిషేకాన్ని, కవి సార్వభౌముడు బిరుదును పొందినవారు ఎవరంటే సరైన సమాధానం వచ్చేసి 3 శ్రీనాథుడు. తర్వాత ప్రశ్న, కప్పతల్లి పెళ్ళి పాఠ్యభాగ రచయిత? 1 నిర్మలా ప్రభావతి, 2 చావలి బంగారమ్మ, 3 సంజీవదేవ్, 4 బాడిగ వెంకట నరసింహారావు. కప్పతల్లి పెళ్ళి పాఠ్యభాగ రచయిత. సరైన సమాధానం వచ్చేసి 2 చావలి బంగారమ్మ. ఇది 7th class సంబంధించిన లెసన్, చావలి బంగారమ్మ. తర్వాత ప్రశ్న, యథ పాఠ్యభాగ రచయిత? బోనం నాగభూషణం, సింగమనేని నారాయణ, వెంకటరమణయ్య, సత్యం శంకరమంచి. 7వ తరగతిలోని యథ అనే పాఠ్యభాగ రచయిత. సరైన సమాధానం వచ్చేసి బోనం నాగభూషణం. ఒకటవది బోనం నాగభూషణం. తర్వాత ప్రశ్న, హితోక్తులు అనే పాఠ్యభాగం దేని నుంచి గ్రహించబడింది? 1 పల్నాటి వీరచరిత్ర, 2 శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం, 3 సంపూర్ణ రచనలు, 4 ఏది కాదు. హితోక్తులు అనే పాఠ్యభాగం దేని నుంచి గ్రహించబడింది? సరైన సమాధానం వచ్చేసి 2 శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం దీని నుంచి గ్రహించబడింది. తర్వాత ప్రశ్న, హితోక్తులు పాఠ్యభాగ రచయిత. 7వ తరగతిలోని హితోక్తులు పాఠ్యభాగ రచయిత. 1 రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, 2 కల్వకొలను సదానందం, 3 బివి నరసింహారావు, 4 సత్యం శంకరమంచి. మీకు ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం 1 రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. హితోక్తులు పాఠ్యభాగం యొక్క ప్రక్రియ వచ్చేసి అనువాదం, ఇతివృత్తం, నైతిక విలువలు. తర్వాత ప్రశ్న, శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవాడు? 1 రాజరాజ నరేంద్రుడు, 2 శ్రీకృష్ణదేవరాయలు, 3 పెదకోమటి వేమారెడ్డి, 4 రాజమహేంద్రవరం రెడ్డి. శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవాడు? సరైన సమాధానం వచ్చేసి 3 పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవాడు. శ్రీనాథుడి యొక్క కాలం వచ్చేసి 1385 1475. అయితే ఇతను సీస పద్యాల్లో మేటి అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటి రచయిత ఎవరు? 1 రావినూతల ప్రేమకిషోర్, 2 కలువకొలను సదానందం, 3 బివి నరసింహారావు, 4 సత్యం శంకరమంచి. సరైన సమాధానం వచ్చేసి 2 కలువకొలను సదానందం. నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనే కథా సంపుటి రచయిత ఎవరు అంటే కలువకొలను సదానందం. ఇతడు 7వ తరగతిలోని మాయా కంబలి పాఠ్యభాగ రచయిత. తర్వాత ప్రశ్న, బోనం నాగభూషణం గారి కలం పేరు? 1 శూలపాణి, 2 భూషణం, 3 సింధూరం, 4 1 మరియు 2. బోనం నాగభూషణం గారి కలం పేరు. సరైన సమాధానం వచ్చేసి 4 1 మరియు 2, శూలపాణి మరియు భూషణం. బోనం నాగభూషణం యథా పాఠ్యభాగ రచయిత. ఈ పాఠ్యభాగం కొత్తగాలి కథా సంపుటిలోనిది. తర్వాత ప్రశ్న, కలువకొలను సదానందం గారికి ఏ రచనకు గాను ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? 1976లో లభించింది. 1 బంగారు నడిచిన బాట, 2 నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, 3 అడవి తల్లి, 4 మాయా కంబలి.
సరైన సమాధానం వచ్చేసి 2, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనే రచనకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు 1976లో కల్వకొలను సదానందం గారికి లభించింది. తర్వాత ప్రశ్న, సదానందం గారికి ఏ రచనకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించింది? 1966లో ఏ రచనకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించింది? 1 బంగారు నడిచిన బాట, 2 నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, 3 అడవి తల్లి, 4 మాయా కంబలి. సరైన సమాధానం వచ్చేసి 1 బంగారు నడిచిన బాట అనే రచనకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి ఇది 1966లో లభించింది. తర్వాత ప్రశ్న, అడవి తల్లి పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహిత్య అవార్డు ఎవరికి లభించింది? 1 త్రిపురనేని రామచౌదరి, 2 కల్వకొలను సదానందం, 3 పావని నిర్మలా ప్రభావతి, 4 సింగమనేని నారాయణ. అడవి తల్లి పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహిత్య అవార్డు ఎవరికి లభించింది? సరైన సమాధానం వచ్చేసి 2 కల్వకొలను సదానందం. ఇది ఒక పిల్లల నవల. అడవి తల్లి అనేది పిల్లల నవల. తర్వాత ప్రశ్న, తెలుగులో జ్ఞానపీఠ అవార్డు పొందిన ప్రథమ వ్యక్తి ఎవరు? 1 దేవులపల్లి కృష్ణశాస్త్రి, 2 కందుకూరు వీరేశలింగం, 3 విశ్వనాథ సత్యనారాయణ, 4 డాక్టర్ సి నారాయణ రెడ్డి. తెలుగులో జ్ఞానపీఠ అవార్డు పొందిన ప్రథమ వ్యక్తి. సరైన సమాధానం వచ్చేసి 3 విశ్వనాథ సత్యనారాయణ. తెలుగులో జ్ఞానపీఠ అవార్డు పొందిన ప్రథమ వ్యక్తి విశ్వనాథ సత్యనారాయణ. తర్వాత ప్రశ్న, విశ్వంభర కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు పొందిన రచయిత? దేవులపల్లి కృష్ణశాస్త్రి, కనువర్తి వరలక్ష్మమ్మ, విశ్వనాథ సత్యనారాయణ, డాక్టర్ సి నారాయణ రెడ్డి. విశ్వంభర కావ్యానికి 1988లో జ్ఞానపీఠ అవార్డు పొందిన రచయిత. సరైన సమాధానం వచ్చేసి 4 డాక్టర్ సి నారాయణ రెడ్డి. తర్వాత ప్రశ్న, కేంద్ర సాహిత్య అవార్డు పొందిన మంటలు మానవుడు కావ్యం యొక్క రచయిత? 1 విశ్వనాథ సత్యనారాయణ, 2 డాక్టర్ సి నారాయణ రెడ్డి, 3 కందుకూరు వీరేశలింగం, 4 రావూరి భరద్వాజ. మంటలు మానవుడు కావ్యం యొక్క రచయిత. సరైన సమాధానం వచ్చేసి 2 డాక్టర్ సి నారాయణ రెడ్డి. తర్వాత ప్రశ్న, పాకుడు రాళ్ళు అనే నవలకు జ్ఞానపీఠ అవార్డు పొందిన వ్యక్తి? 1 విశ్వనాథ సత్యనారాయణ, 2 డాక్టర్ సి నారాయణ రెడ్డి, 3 కందుకూరు వీరేశలింగం, 4 రావూరి భరద్వాజ.
పాకుడు రాళ్ళు అనే నవలకు జ్ఞానపీఠ అవార్డు పొందిన వ్యక్తి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి. సరైన సమాధానం వచ్చేసి 4 రావూరి భరద్వాజ. రావూరి భరద్వాజ ఈ అవార్డు 2012లో తీసుకోవడం జరిగింది. తర్వాత ప్రశ్న, 42 కవితలతో కాంచన విపంచి పేరుతో సంకలనం చేసినటువంటి కవితలు ఎవరివి? 1 పావని నిర్మల ప్రభావతి, 2 చావలి బంగారమ్మ, 3 సత్యం శంకరమంచి, 4 బాడిగ వెంకట నరసింహారావు. 42 కవితలతో కాంచన విపంచి అనే పేరుతో సంకలనం చేసిన కవితలు. సరైన సమాధానం వచ్చేసి 2 చావలి బంగారమ్మ.
చావలి బంగారమ్మ కప్పతల్లి పెళ్ళి అనే పాఠ్యభాగ రచయిత. అయితే ఇవి కవితలు వెలుగులోకి తెచ్చిన వారు మాత్రం ముద్దు కృష్ణ, వైతాళికుల ద్వారా ముద్దు కృష్ణ వెలుగులోకి తేవడం జరిగింది.
తర్వాత ప్రశ్న, చిరస్థాయిగా నిలిచిపోయే పెనుగొండ కొండ పాటను రాసినవారు? 1 రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, 2 రావూరి భరద్వాజ, 3 సి నారాయణరెడ్డి, 4 దేవులపల్లి కృష్ణశాస్త్రి. చిరస్థాయిగా నిలిచిపోయే పెనుగొండ కొండ పాటను రాసినటువంటి వారు. సరైన సమాధానం వచ్చేసి 1 రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. ఇతడు హితోక్తులు పాఠ్యభాగ రచయిత. ఇతడి బిరుదులు వచ్చేసి గానకళ సింధు, సంగీత కళారత్న. ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి.